కాసేపట్లో ఆరవ రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇక ప్రశ్నోత్తరాల అసెంబ్లీ ప్రారంభం కానుంది. సభ ముందుకు మున్సిపల్ శాఖకు చెందినటువంటి బిల్లులు రానున్నాయి. మున్సిపల్ శాఖ బిల్లులను మంత్రి నారాయణ ప్రవేశపెట్టనున్నారు. రెండో సెషన్ శాంతి భద్రతలపై కూడా చర్చ జరగనుంది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. కాసేపట్లో ఆరవ రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇక ప్రశ్నోత్తరాలతో అసెంబ్లీ ప్రారంభమవుతోంది. సభ ముందుకు మున్సిపల్ శాఖకు చెందిన బిల్లులు రానున్నాయి. మున్సిపల్ శాఖ బిల్లులను మంత్రి నారాయణ ప్రవేశపెట్టనున్నారు. రెండో సెషన్లో భాగంగా శాంతి భద్రతలపై చర్చ జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ,
సాయిరామ్, ఆరో రోజు అస ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా కూడా ఈ రోజైతే మాత్రం మామూలుగా పది గంటలకు స్టార్ట్ అవుతుంది. పది గంటల తర్వాత అయితే మాత్రం ప్రశ్నోత్తరాలతో స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజైతే మాత్రం ఏదైతే శాంతి భద్రతలు రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించినాయి అని కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా YCP అయితే తీవ్రంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా కూడా రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని చెప్పి ఈ ప్రచారం కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి, శాంతి భద్రతలకు ఏ విధంగా విఘాతాలు వాటిల్లుతున్నాయి, అదేవిధంగా కూడా ఏ ఏ వ్యక్తుల్ని ఏ ఏ అరాచక శక్తులను తాము అరెస్ట్ చేశాము అనే దాని మీద కూడా సవివరంగా కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా కూడా సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఇప్పుడైతే మాత్రం YCP కి సంబంధించినటువంటి ఈ నాయకులు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారని ఒక పక్కన కూటమి ప్రభుత్వం ఆరోపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఎవరెవరైతే సోషల్ మీడియా వేదికగా చేసుకుని సమాజాన్ని విచ్ఛిన్నం చేసే విధంగా, అదేవిధంగా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా, కులమతాల మధ్య ద్వేషాలు కలిగించే విధంగా పోస్టులు ఎవరైతే పెట్టారో వాళ్ళని మాత్రమే తామైతే మాత్రం అరెస్ట్ చేశామని గతంలోనే కూటమి ప్రభుత్వం ఆరోపించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం శాంతి భద్రతలకు సంబంధించిన చర్చ అయితే జరుగుతుంది. ఈ శాంతి భద్రతలకు జరిగేటువంటి ఏ విధంగా ఉన్నాయి రాష్ట్రంలో అనే దాని మీద మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు అయితే చర్చిస్తారు. అదేవిధంగా కూడా ఎవరి మీద కేసులు బనా ఎవరి మీద కేసులు పెట్టారు అనే దాని మీద కూడా పూర్తిగా కూడా సాక్ష్యాధారాలతో సహా కూడా ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. ఇక రెండో విషయానికి వస్తే మాత్రం మున్సిపల్ అడ్మిన్ బిల్లును అయితే ప్రవేశపెడతారు. ప్రధానంగా మున్సిపాలిటీకి సంబంధించి మున్సిపాలిటీలో ఎప్పటికప్పుడు ఏంటంటే వాటిల్లో బిల్లులు ప్రవేశపెడుతూ ఉంటారు. ప్రధానంగా అక్కడైతే అర్బన్కి సంబంధించి, అదేవిధంగా కూడా రూరల్కి సంబంధించి, మున్సిపల్ ఏరియాస్కి సంబంధించిన అంశాలకు క్రోడీకరిస్తూ, అదేవిధంగా కూడా కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో వాటన్నిటిని కూడా తెలియజేస్తూ ఈరోజైతే మున్సిపల్కి సంబంధించి అడ్మిన్ బిల్లుని అయితే మంత్రి నారాయణ, మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ అయితే ప్రవేశపెట్టే ప్రవేశపెడతారు. దీనికి సంబంధించి కూడా చర్చ జరుగుతుంది. ప్రధానంగా కూడా రాష్ట్రాన్ని మరింతగా కూడా అభివృద్ధి చేయాలంటే మాత్రం మున్సిపల్కి సంబంధించి, మున్సిపల్ శాఖకి సంబంధించి మరింతగా కూడా మెరుగైన సేవలు ప్రజలకు అందించడమే కాకుండా ఆ విధంగా ముందుకి అభివృద్ధి అభివృద్ధి దిశగా కూడా వెళ్ళినప్పుడు మాత్రమే మున్సిపాలిటీకి సంబంధించి ఆయా మున్సిపాలిటీలు అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి అనేది మరింతగా ముందుకు పోతూ ఉంటుంది. ముఖ్యంగా కీలకమైనటువంటి శాఖ అయినటువంటి మున్సిపాలిటీకి సంబంధించి ఈరోజైతే ఈ బిల్లులను అయితే ప్రవేశపెట్టే పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా కూడా ఇక ఈరోజు మండలిలో కూడా ప్రధానంగా ఏదైతే శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఈ చర్చ నడుస్తుందో, ఈ చర్చ నడిచేటువంటి పరిస్థితుల్లో మాత్రం మండలిలో YCP కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు మాత్రం గట్టిగా వీటిని గురించి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంగా కొంత ఉద్రిక్తత కూడా ఏర్పడేటువంటి అవకాశం కూడా ఉన్నట్లు మనకు వస్తున్నటువంటి సమాచారం.
Right, thank you Ravikrishna.